నమస్తే, welcome to Rao stocks. అంతర్జాతీయ అంశాలపై విశ్లేషణ అందించడానికి ఎంజీ రావు గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. హలో సార్. సార్, ఆఫ్ఘన్ విదేశాంగ మంత్రి ముత్తకి భారత్లో పర్యటించడం, దీన్ని ఓర్వలేనితనం అనుకోవాలో మరి పాకిస్తాన్ విషయంలో ఏమనుకోవాలో తెలియదు కానీ సార్, ఆఫ్ఘన్ రాజధాని మీద ఎఫ్ సిక్స్టీన్ బాంబర్లతో దాడికి దిగింది. సో దీన్ని ఇప్పుడు ఆఫ్ఘన్ ఎలా ఎదుర్కొంటుంది? పాక్ సైన్యాన్ని ఎదుర్కోగలిగే సత్తా ఆఫ్ఘన్కి ఉందా?
ఎస్ అండి, ఇప్పుడు బా పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ల మధ్య యుద్ధం మొదలైందని చెప్పుకోవచ్చు. ఏదో ప్రపంచంలో ఒక యుద్ధం ఎండ్ అవుతూ ఉంటే మరో యుద్ధం, ఇప్పుడు హమాస్ ఇజ్రాయెల్ యుద్ధం సీజ్ ఫైర్ స్టార్ట్ అయింది. ఇంతలోనే అది సీజ్ ఫైర్ స్టార్ట్ అయ్యిందో లేదో ప్రపంచ యవనికపై ఇంకొక యుద్ధం, అదే పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ల మధ్య యుద్ధం మొదలయ్యింది అని మనం ఈజీగా చెప్పొచ్చు. ఎందుకంటే పాకిస్తాన్ తన ఎఫ్ సిక్స్టీన్ బాంబర్స్, అమెరికా ఇచ్చిన ఎఫ్ సిక్స్టీన్ బాంబర్స్, అదేవిధంగా చైనా ఇచ్చిన J ten, J seventeen Thunder లాంటి అధునాతనమైన four point five generation or else four generation ఫైటర్స్తో నిన్న ఆఫ్ఘనిస్తాన్ రాజధాని నగరమైన కాబూల్ని దాడి చేసినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా పాకిస్తాన్ అంటే ఆఫ్ఘనిస్తాన్లో తలదాచుకుంటున్న టీపీపీ, తెహ్రీక్ ఈ పాకిస్తాన్ తాలిబాన్ అనే ఒక తీవ్రవాద సంస్థ అధినేతని టార్గెట్గా చేసుకుని ఈ తీవ్రవాద ఈ దాడి బాంబర్లతో దాడి చేసినట్టు తెలుస్తుంది. ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ చేసిన ఈ వైమానిక దాడిని అడ్డుకునే కెపాసిటీ అక్కడ లేదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ఏమీ లేవు. తన కాబూల్ రాజధానిలో కూడా ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ లేవు. దాని దగ్గర కేవలం పదిహేడు ఫైటర్ జెట్లు మాత్రమే ఉన్నాయి. అవి కూడా అమెరికా వదిలేసి వెళ్ళినాయి. అదేవిధంగా మిగ్గులని కొంచెం ఉన్నాయి. కాబట్టి అది వైమానిక దళం అనేది లేదు ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న తాలిబాన్ ఆర్మీకి. కాబట్టి అది ఎదుర్కోలేకపోయింది. కాబట్టి పాకిస్తాన్ వెళ్ళి భయంకరమైన ఒక తే ఒక అంటే ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న ఆఫ్ఘాన్ ప్రజల్ని, తాలిబాన్ ప్రభుత్వాన్ని భయపెట్టే విధంగా ఈ దాడి చేసింది. దీనికి మీరు అడిగినట్టు ఈరోజు మనకి గత రెండు రోజుల క్రితం మొదలైన ఆఫ్ఘాన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకి ఈరోజు భారత పర్యటనలో ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఐదు రోజుల పర్యటనలో భాగంగా పద్నాలుగవ తారీఖు వరకు ఆయన ఇండియాలో ఉండబోతున్నారు. ఒక విస్తృతమైన ఎంగేజ్మెంట్, డిప్లొమాటిక్ ఎంగేజ్మెంట్ అని పిలుస్తాం అనమాట. విస్తృతమైన విదేశాంగ చర్చలు జరుగుతున్నాయి. ముత్తాకి భారత పర్యటనలో భాగంగా విదేశాంగ శాఖ మంత్రితో మీటింగ్ జరగడం జరిగింది. నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ అజిత్ దోవాల్తో మీటింగ్ జరగబోతుంది. తర్వాత వీలైతే ప్రధానిని కూడా కలిసే అవకాశం ఉంది. ఎందుకో ఒక రకమైన ఒక ప్రాగ్మాటిక్ దౌత్య విధానం అని పిలుస్తారు భారత దౌత్య విధానం. ఇందులో భాగంగా ఇండియా ఆఫ్ఘనిస్తాన్ ఏకమయ్యాయి. ఎవరికి ఎగ్నెస్ట్ కంటే అటు పాకిస్తాన్కి అని తెలుస్తుంది. దీనిని తట్టుకోలేని, ఏదో మీరు అన్నట్టే ఒక రెట్రిబ్యూషనల్ అటాక్ అని విశ్లేషకులు ఇప్పుడు విదేశాంగ నిపుణులు పిలుస్తున్నారు. ఒక రెట్రిబ్యూషన్ అనమాట, ఓర్వలేని తనం అన్నమాట. ఎందుకంటే పాకిస్తాన్ తను క్రియేట్ చేసినట్టు చెబుతున్న తాలిబాన్ ఈరోజు ఆఫ్ఘనిస్తాన్లో ఏలుతుందన్నమాట. ఆ పరిపాలనలో ఆఫ్ఘాన్ ప్రభుత్వం ఉన్న ఈ తాలిబాన్ పాకిస్తాన్ పక్కన పెట్టి ఇండియాతో రిలేషన్స్ ఎస్టాబ్లిష్ చేసుకుంటుందండి. ఇది తట్టుకోలేకపోతుంది, ఎందుకంటే పాకిస్తాన్ మొత్తం అస్తిత్వమే ప్రమాదంలో పడిపోతుందన్నమాట. ఇప్పుడు మనం ఇప్పుడు ఆఫ్ఘాన్ పాకిస్తాన్ యుద్ధం ఎలా ఉండబోతుంది అంటే, ఎందుకంటే కాబూల్ తన రాజధాని నగరం మీద ఆఫ్ఘాన్ మీద దాడి చేయడం అనేది తాలిబాన్ కాదండి, ఆఫ్ఘాన్ ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో తట్టుకోరు. ఇప్పుడు ఇండియన్ సాయిల్, ఇప్పుడు భారత నేలపై నుండి ఢిల్లీ నుండి ఆఫ్ఘాన్ తాలిబాన్ విదేశాంగ శాఖ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకి ఒక అద్భుతమైన ఒక భయంకరమైన వార్నింగ్ ఇటు పాకిస్తాన్కి జారీ చేయడం జరిగింది. ఏమిటంటే అది ఆ దాడి ఎంతటి వార్నింగ్ అంటేనండి, ఎందుకంటే ఆ వార్నింగ్ ఆఫ్ఘనిస్తాన్ మాత్రమే ప్రపంచంలో ఇవ్వగలిగిద్ది అనమాట, ఒక ట్రంప్ కానీ ఒక పాకిస్తాన్ కానీ. ఆయన ఏమన్నాడంటే, మా సత్తా మా సామర్థ్యం, అంటే ఆఫ్ఘాన్ ప్రజల సత్తా సామర్థ్యం చూడాలంటే ఒకప్పుడు యుఎస్ఎస్ఆర్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఈ ఆఫ్ఘాన్ని అటాక్ చేసి తోక ముడిచి పారిపోయిన యుఎస్ఎస్ఆర్ సూపర్ పవర్ని అడగండి. అదేవిధంగా రెండు వేల ఒకటి నుండి రెండు వేల ఇరవై ఒక్క వరకు ఇరవై సంవత్సరాల పాటు ఆఫ్ఘాన్లో దాడి చేయడానికి వచ్చిన అమెరికా రెండు వేల ఇరవై ఒకటిలో తోక ముడిచి మాకు అధికారం ఇచ్చిన అమెరికాని అడగండి మా సత్తాని. అదేవిధంగా ఒకప్పుడు బ్రిటన్ అడగండి అని చెప్పారు. ఆఫ్ఘనిస్తాన్ ఏమంటారంటేనండి, ఒక grave yard of super powers అంటారు. అంటే సూ ప్రపంచంలో సూపర్ పవర్స్ అయిన ఒకప్పుడు బ్రిటన్, సూర్యుడు అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని, యుఎస్ఎస్ఆర్ సూపర్ పవర్ని పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది రెండు వేల నుంచి రెండు వేల ఒకటి నుండి రెండు వేల ఇరవై ఒకటి వరకు అమెరికా మూడు సూపర్ పవర్స్ ఆఫ్ఘనిస్తాన్లో ఓడిపోయి తోక ముడిసి వెళ్ళిపోయాయి. ఇది మా సామర్థ్యం. ఇప్పుడు ఆఫ్టర్ ఆల్ నువ్వు పాకిస్తాన్వి, నువ్వు మా మీదకి దాడికి వస్తావా రా అని చెప్తున్నారు. తర్వాత ట్రంప్ కూడా వార్నింగ్ ఇచ్చారు, బగ్రామ్ ఎయిర్ బేస్ కోసం నువ్వు మళ్ళీ అడుగుతున్నావు, నువ్వు రాగలిగితే మళ్ళీ తోక ముడిచిపోతావు అని ఒక భయంకరమైన వార్నింగు. ఆఫ్ఘనిస్తాన్ మాత్రమే ఇలాంటి వార్నింగ్ ఇవ్వగలిగిద్దేమో ప్రపంచంలో, నాకైతే తెలియదు. ఎందుకంటే మూడు సూపర్ పవర్ల యొక్క grave yard of super powers. ఇప్పుడు పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ల మధ్య యుద్ధం మొదలైంది. ఎందుకంటే ఈరోజు పాకిస్తాన్ కాబూల్ తన రాజధాని నగరం మీద చేసిన దాడిని ఆఫ్ఘాన్ ప్రజలు, పఖ్తూన్స్, ముఖ్యంగా పఖ్తూన్స్ అంటారన్నమాట, ఆ ప్రజలు క్షమించరు. ఇంతవరకు ఎప్పుడు క్షమ అనేది వాళ్ళ డైరీలో లేదు. అదేవిధంగా ఇప్పుడు తాలిబాన్ ప్రభుత్వం కూడా క్షమించదు. ఇప్పుడు మరి పాకిస్తాన్ పరిస్థితి ఎలా ఉండబోతుందంటే, పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్లో ఆర్మీతో పోలిస్తే అన్ని దేశాలకు ఆర్మీ ఉంటుందండి. ఇక్కడ పాకిస్తాన్ అనేది international according to fire power index, global ఫైర్ పవర్ ఇండెక్స్ ప్రకారం తొమ్మిదవ స్థానంలో ఉంది. నూట అరవై ఐదు అణ్వస్త్రాలు ఉన్న సిప్రీ రిపోర్ట్ ప్రకారం. ఒక అధునాతనమైన ఎయిర్ ఫోర్స్ ఉందండి, ప్రపంచంలోని ఎనిమిదవ అతిపెద్ద ఎయిర్ ఫోర్సు. ఆర్మీ చూస్తే ఒక ఆరు లక్షల ఆర్మీ ఉంది, ఒక నేవీ ఉంది. కానీ వేరే అటే పక్కన చూస్తే ఆఫ్ఘనిస్తాన్ అనేది పాకిస్తాన్తో సమానంగా నేల ఉన్నప్పటికీ, టెరిటరీ ఉన్నప్పటికీ అక్కడ ఆర్మీ అనేది లేదు. కేవలం ఒక లక్ష మంది తాలిబాన్ ఆర్మీ ఉంటారు, ఎనభై వేల నుంచి లక్ష మంది అంతే. తన ఎయిర్ ఫోర్స్ అనేది లేదు. ఒక పదిహేడు యుద్ధ విమానాలు ఉంటాయి, ఒక పది వరకు హెలికాప్టర్లు ఉంటాయి. అది కూడా అమెరికా అక్కడ పట్టుకెళ్ళలేక వదిలేసింది మాత్రమే. తర్వాత దానికి ఒక నేవీ అనేది లేదు, ఖండాంతర భాగం, ఇన్లాండ్ కంట్రీ కాబట్టి. సో ఆర్మీతో పోలిస్తే, పాకిస్తాన్తో పోలిస్తే తాలిబాన్ అప్పుడు ఆఫ్ఘాన్ అనేది నిలవదు. కానీ ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. కానీ ఆఫ్ఘనిస్తాన్ సైన్యం లేకుండానే ఒకప్పుడు యుఎస్ఎస్ఆర్ని, ఒకప్పుడు బ్రిటన్ని, ఒకప్పుడు అమెరికా అనేది ఓడించగలిగింది. అది ఆఫ్ఘనిస్తాన్ సత్తా. ఒకటి మర్చిపోకూడదు. ఇక్కడ నేను జోగ్రఫికల్గా, భౌగోళికంగా చెప్పాలన్నమాట. ఇప్పుడు ఆఫ్ఘాన్ పాకిస్తాన్లు రెండు వేల రెండు వందల కిలోమీటర్లు, సుమారు రెండు వేల రెండు వందల నుంచి రెండు వేల ఆరు వందల కిలోమీటర్ల బార్డర్ ఉందండి. ఈ బార్డర్ ఏంటంటే ప్రపంచంలోనే ఒక దుర్గమమైన ఒక, దాన్ని ఏమంటారంటే ఒక ఒక ఫారెస్ట్ మౌంటైనియస్ టెరిటరీ అనమాట. దాంట్లో మానవ మాత్రులు ఎంటర్ అవ్వలేరు, ఎందుకంటే అది హిమాలయాస్ ఎక్స్టెన్షన్ అయినా హిందూ కుషు, కిర్దార్ లాంటి రేంజెస్ ఉంటాయి అన్నమాట. పర్వత పంక్తులు ప్రపంచంలోనే అతి ఎత్తైన పర్వత పంక్తులు ఉంటాయి. అక్కడ నడవాలంటే ఎవరి తరం కాదనమాట. ఫక్తూన్స్ అంటారు. అక్కడ ఆకలి, ఫామైన్స్, భయంకరమైన కరువులు, కాటకాలు ఉన్నా వాళ్ళకి ఫుడ్ సరిగ్గా లేకపోయినా పర్వత ప్రాంతంలో నడిచి నడిచి వెళ్తారు. దీన్ని ఎలా చెప్పాలంటే మనం ఎప్పుడైనా శబరిమల కానీ కేదార్నాథ్ కానీ బద్రీనాథ్ వెళ్తే మనం వాళ్ళు మనం నడవలేక ఒక గుర్రాల మీద వాళ్ళు ఇద్దరు ముగ్గురు మనుషులు మనల్ని తీసుకెళ్తూ ఉంటారు పైకి ఎత్తుకుని, అలా ఉంటారు. వీళ్ళు ఎలా వెళ్తారు అసలు ఒగురుపు కూడా అని ఫక్తూన్స్ అలా ఉంటారన్నమాట. ఆఫ్ఘాన్ ఒక రేస్ అని చెప్పవచ్చు. అది పర్వత ప్రాంతాల్లో వాళ్ళు ఉన్నట్టు ఎవరు ఉండలేరు. అందుకని యుఎస్ఎస్ఆర్ ప్రపంచంలో శక్తివంతమైన యుఎస్ఎస్ఆర్ సైన్యం కానీ, అమెరికా మెరైన్స్ కానీ, ఒకప్పుడు ఇండియా బ్రిటిష్ నేలిన బ్రిటిష్ సామ్రాజ్యపు సైన్యం కానీ వాళ్ళని తట్టుకోలేక తోకముడిచి పారిపోయారనమాట. ఇప్పుడు పాకిస్తాన్ సైన్యం తన హిందూ కుష్ మౌంటైన్స్లో ఆఫ్ఘాన్ని ఓడించలేదు. దాన్ని ఏమంటారంటే డ్యురాండ్ లైన్ అంటారన్నమాట. డ్యురాండ్ లైన్ అంటారు. ఈ డ్యురాండ్ లైన్లో రెండు వేల కిలోమీటర్ల బౌండరీలో హిందూ కుష్ మౌంటైన్స్ దాటి పాక్ ఆర్మీ అక్కడ ఎంటర్ అయితే తిరిగి వచ్చి రావడం అనేది అసంభవం. ఒకవేళ తాలిబాన్ ఆర్మీ కానీ పాకిస్తాన్పై దండి చే దాడి చేస్తే పాకిస్తాన్ తట్టుకుని నిలబడలేదు. అందుకే పాకిస్తాన్ భయపడి కేవలం ఎయిర్ ఫోర్స్ మాత్రం ఉపయోగిస్తుంది. ఎయిర్ ఫోర్స్ ఎన్ని దాడులు చేసినా ఆఫ్ఘాన్కి నష్టం అనేది ఉండదు. ఎందుకు నష్టం ఉండదు అంటే అది అంత ఎక్కువ పర్వత ప్రాంతం, పెద్ద పెద్ద సిటీస్ ఇంకేం డెవలప్ అవ్వలేదు, ఎంతైనా నష్టం అనేది ఉండదు వాళ్ళకి. ఎందుకంటే అమెరికా రెండు వేల నుండి రెండు వేల ఒక్కో సంవత్సరం వరకు, రెండు వేల ఇరవై ఒకటి వరకు ఇరవై సంవత్సరాల పాటు ఆఫ్ఘాన్లో వాడిన మందుగుండు బాంబులు పోలిస్తే రెండవ ప్రపంచ యుద్ధంలో వాడిన బాంబుల కంటే ఎక్కువ. కానీ ఆఫ్ఘనిస్తాన్ అలాగే ఉంది. They can reconstruct అనమాట.
That is the unique position of the Afghanistan in the Himalayan Hindu Kush mountainous territory అండి. ఈ టెరిటరీలో ఏ ప్రజలు కూడా ఎవ్వరూ కూడా ఆఫ్ఘాన్ని గెలవలేరు. అది అందుకనే that the graveyard of super powers, గే సూపర్ పవర్స్కి సమాధులు కట్టే నేల ఆఫ్ఘనిస్తాన్ అనమాట. అందుకనే ఆఫ్ఘనిస్తాన్ ఎవ్వడు ఏ ప్రభుత్వం కూడా ఏలలేదు. ఇప్పుడు పాకిస్తాన్ ఆఫ్టర్ ఆల్ ఈ విషయంలో అధునాతనమైన సైన్యం ఉంది పాకిస్తాన్కి, కానీ సైన్యం లేని తాలిబాన్ ముందు పాకిస్తాన్ నిలబడి ఫైట్ చేయడం అసంభవం. మరి ఇప్పుడు పాకిస్తాన్ ఎందుకు ఆఫ్ఘాన్పై దాడి చేస్తుందంటే ఇంకా తప్పనిసరి పరిస్థితి అనమాట. ఎందుకంటే తాలిబాన్ ప్రభుత్వం అది గుర్తెరిగింది. ఎందుకు గుర్తెరిగిందంటే ఇక్కడ ఒక విషయం నేను చెబుతానండి. ఏంటంటే అసలు ఆఫ్ఘాన్ ఇండియా రిలేషన్షిప్ అనేది ఒక wonders of the wonder relationship. ఈరోజు తాలిబాన్ అనేది పాకే క్రియేట్ చేసింది తాలిబాన్. కానీ ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో పరిపాలన చేస్తున్న తాలిబాన్కి బాగా విషయం అర్థమైన విషయం ఏంటంటే ఈరోజు ఢిల్లీలో ముత్తాకి మాట్లాడుతున్నారు, తాలిబాన్ విదేశాంగ శాఖ మంత్రి మాట్లాడుతున్నారు. ఏమనంటే అమెరికా ఇరవై సంవత్సరాలు మా మీద దాడి చేస్తే ఎప్పుడు కూడా వార్ ఆన్ టెర్రరిజం జరిగేటప్పుడు కూడా మేము ఏ రోజు కూడా ఇండియాను ఒక్క మాట అనలేదు అని ఆయన మాట మనం నోట్ చేసుకోవాలి. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాను ఇండియా మధ్య ప్రజల మధ్య సంబంధం అనేది ఒక సివిలైజేషనల్ రిలేషన్షిప్ అంటారు, ఒక కల్చరల్ సివిలైజేషన్ అంటే మనకి నాగరికత నుంచి ఉంది. మన రామాయణంలో మనకు తెలుసు కైకేయి ఎక్కడి నుంచి వచ్చింది, కైకేయి రాజ్యం నుంచి వచ్చింది. తర్వాత మహాభారతంలో మహాభారతానికి మూలమైన గాంధార ఎక్కడి నుంచి వచ్చింది, గాంధార దేశం అని పిలుస్తాం ఆఫ్ఘనిస్తాన్లో. తర్వాత శకుని ఎక్కడి నుంచి వచ్చారు, కృష్ణుణ్ణే ఎదుర్కొని శకుని ఎక్కడి నుంచి వచ్చారు, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చి. తర్వాత భరతుడు రాముడు అజ్ఞాతవాసం వెళ్ళినప్పుడు భరతుడు ఎక్కడున్నాడు, గాంధార దేశంలో ఉన్నాడు. చూసుకోండి మన రిలేషన్షిప్ ఎంత బాగుంటుందో. ఇదంతా మనం పరిశీలించాలన్నమాట. నైన్టీన్ ఎయిటీస్లో రాజీవ్ గాంధీ రామాయణానికి ప్రసారానికి ఇస్తే దూరదర్శన్లో రామాయణం ప్రసారం చేస్తూ ఉంటే సండేస్లో ఆఫ్ఘనిస్తాన్లో ఒక్కళ్ళు కూడా రోడ్ల మీద ఉండేవారు కాదు. ఎందుకంటే మన రామాయణం అంత ఫేమస్ అండి. సో ఆఫ్ఘనిస్తాన్ అనేది ఇస్లాం మతం ఉండొచ్చు, కానీ Indian products, Indian culture, Indian traditions ఇవన్నీ ఆఫ్ఘనిస్తాన్లో ఉంటాయి. కాబట్టి అది తాలిబాన్ వచ్చినా, అమెరికా వచ్చినా, బ్రిటన్ వచ్చినా, రష్యా వచ్చినా పీపుల్ మాత్రం ఎప్పుడూ కూడా ఇండియానే ప్రేమిస్తారు. అందుకని ఇండియా అనేది కూడా ఒక చాలా జాగ్రత్తగా చాకచక్యంగా రిలేషన్షిప్. ఎవ్వరు ఏమున్నా మన ఎంబసీ అక్కడ లేకపోయినా ఆఫ్ఘాన్ ప్రజలకు వీట్ పంపించేది, మందులు పంపించేది. మొన్న ఎర్త్క్వేక్ వస్తే మొట్టమొదటి మానవ సహాయం చేసింది. ఎందుకంటే ఆఫ్ఘాన్లో ఎవరు ప్రభుత్వంలో ఉన్నారని మన ఇంపార్టెంట్ కాదు, ఆ ప్రజలకి మనకున్న బంధం. అందుకని పీపుల్ టు పీపుల్ కాంటాక్ట్ అంటారు, దాన్ని మెయింటైన్ చేస్తున్నాం. కాబట్టి ఆఫ్ఘన్లో తాలిబాన్, ఆమె పాకిస్తాన్ క్రియేట్ చేసిన తాలిబాన్ కూడా అక్కడ ప్రజల అభిరుచి అనుసారంగా ఈరోజు ఇండియాతో రిలేషన్షిప్ పెట్టుకుంటుంది. This is what Indian diplomacy అండి. ఇది చాలా అంత మామూలుగా చెప్తే అర్థమయ్యే విషయం కాదు. ఆఫ్ఘనిస్తాన్ అంటే ఇండియాలో ఒక అంతర్భాగం అది. ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ మహాత్మా గాంధీ అనుచరుడు, అక్కడి నుంచి వచ్చారు. ఫక్తూన్, ఆఫ్ఘాన్ ఫక్తూన్ అండి, సుమారు ఏడు అడుగులు ఉంటారు. ఆయనకు మనం భారతరత్న ఇచ్చాం. మొట్టమొదటి భారతరత్న విదేశస్తుడికి ఇచ్చింది అక్కడే. ఆయన ఏకంగా పాకిస్తాన్ అయితే జైల్లో పెట్టి మరీ సం చంపడ చంపేసిందనమాట, మనం భారతరత్న ఇచ్చామని. అంతటి గొప్ప దేశం, ఆ దేశంతో మనకు అనుబంధం ఉంది. ఈరోజు పాకిస్తాన్ను విదే రక్షణ శాఖ మంత్రి అంటున్నాడు, ఈ దాడికి ముందు మనం మేము ఎంత చేసినా పా ఆఫ్ఘాన్ ప్రజలు మాత్రం పాక్ ఇండియానే నమ్ముతారు, వీళ్ళు లొంగరు, అందుకని వైమానిక దాడి అన్నట్టు మాట్లాడాడు. నిన్న పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ షెహబాజ్ షరీఫ్ కూడా అదే మాట్లాడుతున్నాడు, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ కూడా. వీళ్ళు ఎంత చేసినా షెహబాజ్, అసీం మునీర్, పాకిస్తాన్ ఆర్మీ అంతా కలిసి వెళ్ళినా ఆఫ్ఘాన్ని ఓడించడం అనేది అసంభవం. ఈరోజు అక్కడ యుద్ధ వాతావరణం పరిస్థితి ఎలా ఉందంటే, ఆఫ్ఘాన్లో ఉన్న తాలిబాన్ ఆర్మీ డ్యూరాండ్ లైన్ వెంబడి మోహరించిందని తెలుస్తుంది. తర్వాత ఇండియా కూడా క్రిటిసైజ్ ఫుల్ సపోర్ట్ దాన్ని చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ విషయంలో మాత్రం ఇండియా సపోర్ట్ అనేది ఆఫ్ఘనిస్తాన్కు ఉంటే, అటు నుంచి రష్యా సపోర్ట్ ఉంటుంది, ఇరాన్ సపోర్ట్ ఉంటుంది. దీంతోపాటు తాలిబాన్ ఆర్మీతో పాటు టీపీపీ ఏది తెహ్రీక్ ఈ పాకిస్తాన్ తాలిబాన్ అనేది ఒక ఉగ్రవాద సంస్థ, వేల మంది ఫాలోవర్స్. ఈరోజు దా అది పాకిస్తాన్ ఆర్మీ తట్టుకోలేని పరిస్థితిలో ఉంది, అది అటాక్ చేస్తే. తర్వాత బలూచిస్తాన్ నుంచి బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఉంది. ఇటు టీపీపీ, బిఎల్ఏ, అటు తాలిబాన్ ఏకమయ్యి పాకిస్తాన్ మీద అటాక్ చేస్తే పాకిస్తాన్ ఆర్మీ తట్టుకోవడం అసంభవం. ఈ యుద్ధం అనేది వైమానిక దళం ఎంత చేసుకున్నా, పాక్ వైమానిక దళం ఎంత చేసినా చివరికి ఆ గ్రౌండ్ ఫోర్సెస్కి వస్తే గ్రౌండ్ ఫోర్సెస్ హిందూ కుష్ అంటే క్వెట్టా, అటు కాందహార్ ఆఫ్ఘనిస్తాన్లో ఈ ప్రాంతంలో హిందూ కుష్ అనేది, కిర్దార్ రేంజెస్ పైన ఉన్న హిందూ కుష్లో కాబూలు ఈ నగరాల నుంచి కింద పెషావర్, ఇస్లామాబాదు ఈ ప్రాంతంలో ఖైబర్ బొలాన్ అనే కేవ్స్ వెంబడి, తర్వాత Kabul river, Indus river system దగ్గర జరిగే ఒక భయంకరమైన దాడిని తట్టుకోవడం ఆ పాకిస్తాన్ అంటే పాకిస్తాన్ అంతానికి తాలిబానే సరి అయినది. ఒక పెద్ద పెద్ద గొప్ప గొప్ప మహా సామ్రాజ్యాల్ని కోలా చేసి గ్రేవ్యార్డ్ ఆఫ్ సూపర్ పవర్స్ అని భయపడే పాక్ ఆఫ్ఘనిస్తాన్తో పెట్టుకుని పాకిస్తాన్ ఈరోజు ఘోరమైన తప్పిదం చేసిందని కొన్ని నెలల్లో మనం చూడవచ్చు.